Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సబితా ఇంద్రారెడ్డి గారు ఈమె పార్టీ మారుతున్నట్టు చాలా జోరుగా ప్రచారం అయితే సాగుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా కూడా. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో, శాటిలైట్ ఛానల్స్లో కూడా కొంత ఫేక్ వార్తలపైన, అంటే వాళ్ళు చెప్పేటప్పుడు క్లియర్గా చెప్తారు కానీ అందులో వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అర్థం చేసుకోవడంలో కొంత తప్పుగా అర్థం చేసుకుని ఆ వార్తలనంతా కూడా ప్రచారం చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో కూడా కొంత తప్పుడు ప్రచారం ఎక్కువగా సాగుతుంది. అయితే మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు పార్టీ మారుతున్నట్టుగా ప్రచారం పైన ఆమె కొంత క్లారిటీ కూడా ఇచ్చారు. తాను పార్టీ మారబోతున్నారా లేదా అనేది తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే, లేదా మీరు కనుక సబితా ఇంద్రారెడ్డి గారి అభిమానులు అయినట్లయితే, brs party నాయకులు అభిమానులు అయినట్లయితే తప్పనిసరిగా ఆ పార్టీకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక సబితా ఇంద్రారెడ్డి గారు పార్టీ మారబోతున్నారు అంటూ వస్తున్న వార్తలపైన సబితా ఇంద్రారెడ్డి గారు కొంత క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఎందుకంటే ఎప్పుడో ఒక రోజు సోషల్ మీడియాలో జరిగేటువంటి తప్పుడు ప్రచారానికి కూడా అధికారికంగా వాళ్ళే, అంటే రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా సెలబ్రిటీలు కావచ్చు, ఎవరో ఒకరు దానిపైన పులి స్టాప్ పెట్టాలంటే వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే తరహాలో ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి కూడా తాను పార్టీ మారబోతున్నట్టు వస్తున్నటువంటి వార్తలపైన అవన్నీ కూడా అవాస్తవం అని తేల్చి చెప్పుకొచ్చారు. సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆమె ట్విట్టర్ వేదికగా కూడా తెలియచేశారు. తప్పుడు ప్రచారం చేయవద్దు అంటూ కూడా ప్రసార మాధ్యమాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ఆమె. అలాగే brs పార్టీలో తనకు kcr సముచితమైనటువంటి స్థానం కూడా కల్పించారని, పార్టీ మారాల్సినటువంటి అవసరం కానీ ఆలోచన కానీ ఏమాత్రం లేదనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే brs పార్టీలో గౌరవంగా kcr గారు నాయకత్వంలో నేను పనిచేస్తాననేసి చెప్పుకొచ్చారు ఆమె. అయితే congress పార్టీలో అధికారంలోకి వచ్చిన, అంటే congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం 6 ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య సైతం కూడా congress గూటికి చేరిన విషయం మనకు తెలిసిందే. అయితే సబితా ఇంద్రారెడ్డి కూడా congress లో చేరుతారని, దానికి రంగం కూడా సిద్ధం చేసుకున్నారనేసి కూడా మంత్రి పదవితో పాటుగా కుమారుడు కార్తీక్ రెడ్డికి కూడా నామినేటెడ్ పదవి కూడా ఇస్తారంటూ కూడా ఒక ప్రచారం అయితే చాలా జోరుగానే సాగింది. తాజాగా సబితా ఇంద్రారెడ్డి గారు దీనికి సంబంధించి ఇటువంటి ప్రచారానికి సంబంధించి కూడా ఆమె చెక్ పెట్టారు. అంటే తాను పార్టీ అయితే మారబోనని, త్వరలో kcr గారి నాయకత్వంలో మనంత ముందుకు కూడా ప్రజలకు సేవ చేసేదినిగా, అలాగే ఆ ప్రభుత్వాన్ని ప్రజలకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలను కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రజలకు న్యాయం చేసే విధంగా కూడా పోరాటం చేస్తారంటూ కూడా చెప్పుకొచ్చారు ఆమె. ఏది ఏమైనా ఈ వార్తలకి కొంత పులి స్టాప్ పడిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ తప్పుడు ప్రచారాలను కూడా ఎప్పుడు కూడా ప్రచారం చేయవద్దని కూడా కోరుకుంటుంది మా టీవీ. అలాగే ఏ ఛానల్స్ అయినా సరే, మాదైనా సరే, ఎవరిదైనా సరే తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సబితా ఇంద్రారెడ్డి గారి అభిమానులు కానీ లేదా brs పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.